రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అంతకంటే ముందు పూరికి అసలు నిజాలన్నీ బయట పెట్టుకున్న శివనే అసలు ఎలా బయట పెట్టుకున్నాడో మీకు తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక సీరియల్లోకి వెళ్తే అందరూ డిన్నర్ చేస్తుంటే శివ మాత్రం స్టెప్స్ కానీ విరికిపోయి ఉంటాడు. ఇక మరోవైపు ఏమో ఇక బిందు, శారద అందరూ కూర్చొని, మమ్మీ అయినా శివేడు మమ్మీ కనబడడం లేదేంటి, హో బయటికి వెళ్ళాడేమో, ఫ్రెండ్స్ పార్టీ ఏమన్నా ఇస్తున్నారేమో అనుకుంటూ పూరి చెప్పగానే, మమ్మీ ఇవన్నీ ఎందుకు కానీ ముందు శివకు కాల్ చేసి ఏమైందో కాల్ చేసి చెప్తే శివనే చెప్తాడు కదా అనుకుంటూ పూరి శివకు కాల్ చేస్తుంది. ఇక శివ మాత్రం అక్కడనే ఇరిక్కిపోయి ఉంటాడు. ఎవరు కాల్ చేస్తున్నారు, ఈ టైంలో కాల్ చేస్తున్నారేంటి అనుకుంటూ ఫాస్ట్గా కట్ చేస్తాడు. ఇక మళ్ళీ మళ్ళీ చేయడంతో ఇక అపూర్వకు, శారదకు అందరికీ డౌట్ వస్తుంది. ఏంటి ఫోన్ రింగ్ అవుతుందేంటి, ఎవరిది అని అడగగానే ఇక శివ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పూరి చేయగానే కూడా ఇక కాల్ లిఫ్ట్ చేసి జేబులో పెట్టుకుంటాడు. మమ్మీ నాదే మమ్మీ అనుకుంటూ ఇక బిందు చెప్పగానే నీదేనా, హో సరే అనుకుంటూ ఇక చెప్తుంది. ఇక మళ్ళీ రావడంతో లేదు ఇది ఎవరిది కాదు, ఇది స్టెప్స్ నుంచి వస్తుంది, మీరా ఆ డోర్ ఓపెన్ చేయి అని అపూర్వ చెప్పగానే ఇక శివ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎక్కడుంది అనుకుంటూ ఇక డోర్ ఓపెన్ చేయగానే అందులో శివ ఉంటాడు. ఇక అందరూ షాక్ అవుతారు. బిందు కూడా షాక్ అవుతుంది. ఏంటి వీడు ఇక్కడికి ఎలా వచ్చాడు, అసలు ఎందుకు వచ్చాడు, నేను కాలేజీలోనే చెప్పాను కదా మన ఇద్దరికి సెట్ కాదని, ఇప్పుడేంది ఇంటి వరకు వచ్చాడేంటి అనుకుంటూ ఇక బిందు కూడా టెన్షన్ పడుతుంది. అరే ఇక్కడికి ఎందుకు వచ్చావురా నువ్వు, మీ ఇల్లు ఎక్కడ, మా ఇంటికి వచ్చావేంట్రా అనుకుంటూ అపూర్వ చెప్పగానే అంటే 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 కాదు ఏమి కాదు, నువ్వు బిందు కోసమే వచ్చావు, ఆ రోజు బురక వేసుకొని వచ్చింది కూడా నువ్వే కదరా అనుకుంటూ చెప్పగానే లేదు లేదు అనుకుంటూ టెన్షన్ పడుతూ చెప్తాడు. అయితే నువ్వు కానప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావురా, విన్ని ఇలా అయితే సెట్ కాడు, మీరా అడ చేరైపో, వీనికి ఏం చేయాలో నాకు పూర్తిగా తెలుసు అనుకుంటూ ఇక అపూర్వ శివ కాలర్ పట్టుకొని ఇక చైర్లో కూర్చోపెడుతుంది. చైర్లో కూర్చోపెట్టి ఇక చేతులకు కాళ్ళకు దారం కట్టి ఇక కరెంట్ షాక్ తెస్తుంది. వైర్ పట్టుక రాగానే ఇక శివ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి నువ్వు ఆ రోజు వచ్చింది కూడా నువ్వే నువ్వే కదా, బిందుని ప్రేమిస్తుంది అనుకుంటూ చెప్పగానే లేదు లేదు అనుకుంటూ తను చెప్తాడు. ఇక వెంటనే నీకు ఇలా కాదురా, గగన్కి ఫోన్ చేయి అనుకుంటూ అపూర్వ చెప్పగానే ఇక గగన్ కూడా కాల్ చేస్తాడు. ఇక జరిగిందంతా చెప్పగానే ఇక గగన్ కూడా వస్తాడు. ఇక భూమి కూడా రాగానే ఏంటి వైర్ ఎందుకు పట్టుకున్నారు, మా తమ్ముడిని చంపేద్దాం అనుకుంటారా, మా తమ్ముడు ఎందుకు వచ్చాడో నాకు తెలుసు, మరి ఎందుకు వచ్చాడు? బిందు దగ్గర తన బుక్ ఉంది, తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు, అంతేకాని బిందు కోసం రాలేదు, తను నాకు చెప్పే వచ్చాడు అనుకుంటూ భూమి చెప్పగానే అవును దానికోసమే వచ్చాను, ఇక మీరు ఆ రోజెవరో వస్తుంటే కూడా మీరు ఇలా చేసావని చెప్పారు, నన్ను కూడా ఏమన్నా చేస్తారేమో అనుకొని ఇక భయపడుకుంటూ వచ్చాను, ఎవరికి కంట కనపడకుండా బుక్కు తీసుకొని వెళ్ళిపోవాలని వచ్చాను, కానీ మీరే ఇలా చేస్తున్నారు అనుకుంటూ చెప్పగానే ఓ ఏ సార్ తెమ్మన్నాడు, ఆ సార్కి కాల్ చేస్తాం అని చెప్పగానే ఇక సార్ నెంబర్ కూడా తీసుకొని మాట్లాడతారు. అవును తెమ్మన్నాను అనుకుంటా సార్ కూడా చెప్పగానే ఇక రిలాక్స్ అవుతారు. ఇక వెంటనే బిందు కూడా ఆ బుక్ పట్టుకొని వచ్చి ఇక శివకిస్తుంది. సారీ శివ అనుకుంటూ ఇక శివ, గగన్, పూరి ఇక ఎమోషనల్ అవుతారు. అయినా నీ మీద ఎవరి చేయి పడనివ్వను, ఎందుకంటే నువ్వు మా ఇంటికి కాబోయే అల్లుడివి అని చెప్పగానే శివ ఒకటేసరిగా షాక్ అవుతాడు. ఏంటి నన్ను అంటున్నారేంటి, నేను కాబోయే అల్లుడినేంటి అనుకుంటూ మౌనంగా నిల్చొని ఉంటాడు. నీ మీద ఎవరి చేయి పడ్డా నేను ఊరుకోను, వాళ్ళను చంపేస్తాను అనుకుంటూ ఇక గగన్ వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో అపూర్వ కూడా అలానే చూస్తుంది. భూమి శివని తీసుకెళ్ళి, శివ అయినా నువ్వు వీళ్ళింటికి ఎందుకు వచ్చావురా, నేనేదో కవర్ చేశాను కాబట్టి సరిపోయింది, లేదంటే వాళ్ళు నిన్ను చంపేవాళ్ళురా, అయినా నువ్వు ఎందుకు వచ్చావురా అని అడగగానే, అంటే అక్క నేను ఇన్ని రోజులు చెప్పలేదు కానీ ఈరోజు చెప్తున్నాను అక్క, నేను బిందును ప్రేమిస్తున్నానక్క, బిందు కూడా నన్ను ప్రేమిస్తుంది, అపూర్వ చేయబట్టి భయపడి నన్ను చేయట్లేదు కానీ తను కూడా నా మీద ప్రేమ ఉందక్క, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అక్క. ఏంట్రా ఇప్పుడు చెప్తున్నావేంట్రా, మీ ఇద్దరికి పెళ్లి చేద్దామని ఇంట్లో కూడా అనుకుంటున్నాం కదరా, అట్లీస్ట్ అనుకున్నప్పుడు కూడా మీరు చెప్పవారా, నువ్వు నీ మనసులో ఏముందో ఇప్పుడు చెప్తున్నావు. అక్క మీరు పెళ్లి చేస్తున్నారని నాకు అసలు తెలియనే తెలియదు అక్క, అయినా నేను పూరిని ఎందుకు అక్క ప్రేమిస్తానో, నేను ప్రేమించింది బిందుని, మరి నువ్వు తనకు ఎందుకు ప్రపోజ్ చేసావురా? నేను పూరికి ప్రపోజ్ చేయడం ఏంటక్క, నేను బిందుకు ప్రపోజ్ చేశాను. ఏంటి బిందుకు ప్రపోజ్ చేసావా, మరి పూరి ప్రపోజ్ చేసావని ఎందుకు చెప్తుంది? ఏమో అక్క అవి ఎలా జరిగాయో కూడా నాకు తెలీదు, సరేరా ఫస్ట్ అయితే మనం ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి శివను ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇక ఇంటికి తీసుకోగానే ఇక శారద మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. శివ శివ ఏమైంది, ఒళ్ళంతా దెబ్బలేంటి అని చెప్పగానే అంటే అంటే అత్తయ్య శివ బిందు దగ్గర బుక్ ఉందని మర్చిపోయాడు, కానీ తీసుకొని వెళ్ళడానికి ఏదో బిందు కోసం పోయినట్టుగా తనను కొట్టారు అంతే, ఇంకేం కాలేదులే అనుకుంటూ చెప్పగానే హో అవునా, అయినా బుక్ కోసం పోతే కొట్టాలా అనుకుంటూ శారద కూడా ఎమోషనల్ అవుతుంది. ఇక పూరి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక పూరి కూడా ఏం మాట్లాడకుండా బెడ్రూమ్లోకి వెళ్తుంది. బెడ్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తుంది. ఏడ్చుకుంటూ ఇక అప్పుడే శివ పూరి దగ్గరికి వెళ్ళి, పూరి ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు, మన ఇద్దరికి పెళ్ళి వద్దని కూడా చెప్తాను. ఎందుకు అయినా పెళ్ళి చేస్తున్నారని ఒక్క విషయం కూడా నాకు చెప్పవా పూరి? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను, కానీ ఇలా చేస్తావని అనుకోలేదు. నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను, కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు శివ అనుకుంటూ చెప్పగానే శివ అలానే చూస్తుంటాడు. ఇక బిందు ఏమో నా సేఫ్టీకి కావాలనుకుంటుంది, కానీ నువ్వు మాత్రం నేనే కావాలని అనుకున్నావు కదా, నేను నిన్నే ప్రేమిస్తాను అనుకుంటూ మనసులో అనుకుంటాడు. ఇప్పుడు శివ పూరిని పెళ్లి చేసుకుంటాడా లేదా బిందు మీదనే ఇంకా ప్రేమ పెంచుకుంటాడా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.